Welcome to THOLIVARTHA news. జానంపేట గ్రామంలో ఇఫ్కో కంపెనీ ఆధ్వర్యంలో ఘనంగా పశు వైద్య శిబిరం. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండలం జానంపేట గ్రామంలో శనివారం నాడు ఇఫ్కో కంపెనీల ఆధ్వర్యంలో పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అదేవిధంగా వ్యవసాయంలో పశువుల ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని వారు తెలిపారు.
ఐఎఫ్ఎఫ్సిఓ జిల్లా అధికారి కాగితం శివరాజ్ మాట్లాడుతూ నానో ఎరువుల ప్రాముఖ్యత గురించి, ఇఫ్కో డ్రోన్ సదుపాయాల గురించి ఇఫ్కో డిఎం శివరాజ్ రైతులకు వివరించారు. అదేవిధంగా డాక్టర్ మధుసూదన్ మాట్లాడుతూ పాడి పశువుల పాత్ర వ్యవసాయ రంగంలో ఎంత ఉంది, ఎలాంటి స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి రైతులకు అని చెప్పడం జరిగింది. డీలర్ శశిధర్ గౌడ్ మాట్లాడుతూ ఎరువులు, పురుగుల మందుల వాడకం గురించి, వాటి లభ్యత గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇఫ్కో జిల్లా అధికారి కాగితం శివరాజ్, మండల veterinary doctor Madhusudan, AEO Suresh, Srinivasa traders proprietor M Sasidhar Goud, పశు వైద్య సిబ్బంది శ్రీనివాసులు గౌడ్, ప్రభాకర్, రైతులు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు శివరాజ్. నేను ఇఫ్కో జిల్లా అధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి ఇఫ్కో జిల్లా అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము పశు వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి రైతు తన ఇంట్లో ఒక పశువుని పెంచుకోవడం వల్ల మనం ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్ని యూసేజ్ని తగ్గించేసి మనం సేంద్రియం వైపు మళ్ళాల్సిన అవసరం చాలా ఉంది.
నా పేరు డాక్టర్ మధుసూదన్. నేను ఇక్కడ మండల పశువైద్య అధికారిని. ఇఫ్కో కోరిక మేరకు ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. రైతులు కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, రైతు పాడితో పాటు పంట రెండు రెండు మెయింటైన్ చేయాలి. పాడిని వదిలేస్తే పంట కూడా దిగుబడి తక్కువ అవుతుంది. సో ప్రతి ఒక్క రైతు అట్లీస్ట్ రెండు గేదెలైనా ఆవులైనా పెట్టుకుంటే వాళ్ళకు ఎరువుతో పాటు వాళ్ళకు రోజు జీవనాధారంగా పాలు దిగుబడి వస్తుంది. దీనికి రెండు రెండు రకాల ఆదాయం కూడా ఉంటుంది. వాళ్ళ కుటుంబాలు కూడా అభివృద్ధిలో ఉంటాయని రైతులకు తెలియజేయడం జరిగింది.
నా పేరు డి సురేష్. నేను జానంపేట వ్యవసాయ విస్తరణ అధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం వరి పంటలలో మనకు మేజర్గా చూసుకుంటే కెమికల్ అనేది ఎక్కువ వాడడం వల్ల నేల ఆరోగ్యం మరియు పంటలు గిలంగా ఆరోగ్యంగా ఉండకుండా దెబ్బతినడం జరుగుతుంది. దీనికి గాను మనం ఆర్గానిక్గా కన్వర్ట్ అయ్యే విధంగా సేంద్రియ వ్యవసాయాన్ని మరియు జీవన ఎరువులను వాడి మన ఆరోగ్యాన్ని మరియు పంటల ఆరోగ్యం, నేల ఆరోగ్యాన్ని ఇట్లంగా మనం పెంపొందించుకునేందుకు ఈరోజు మనం జానంపేట వెటర్నరీ హాస్పిటల్ నందు చిన్నగా మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మనకు మేజర్గా వచ్చేసి యూరియా అనేది మనం ఎక్కువ వాడుతున్నాము. మనం వ్యవసాయ శాఖ నుండి రికమెండ్ చేసేది ఒక ఎకరానికి ఒక బస్తా మాత్రమే. కానీ రైతులు అనేటువంటి వాళ్ళు యూరియా వేస్తే అధిక దిగుబడులు వచ్చే అపోహలో వాళ్ళు 4 బస్తాల వరకు వాడడం జరుగుతుంది. ఈ దాన్ని డైవర్షన్ చేసే విధంగా మనకు నానో టెక్నాలజీ కేంద్ర ప్రభుత్వం తేవడం జరిగింది. దాని ద్వారా మనకు ఇఫ్కో కంపెనీ నుండి మనకు నానో యూరియా రిలీజ్ చేయడం జరిగింది. ఒక నానో యూరియా ఒక హాఫ్ లీటర్ మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. అదేవిధంగా నానో డిఏపి మొత్తం ద్రవ రూపకంలో ఉంటాయి ఈ ఎరువులు అనేటువంటివి. మరియు మనకు పచ్చి రొట్టె ఎరువులు, పచ్చి ఆకు ఎరువులు అనేటువంటివి వాడి నేల సాంద్రతను పెంపొందించే విధంగా చూసుకోగలరు. రైతు సోదరులకు ఇది ఒక ముఖ్యంగా ఉపయోగపడుతుందని మేము ఆలోచన చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ గౌడ్. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా ముసాపేట మండలం జానంపేట గ్రామంలో రైతులకు అవగాహన సదస్సు ఇఫ్కో కంపెనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ వెటర్నరీ డాక్టర్ గారు, అదేవిధంగా ఏఈఓ గారు, కంపెనీ మేనేజర్ గారు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పంటలకు ఆర్గానిక్ వైపు, సేంద్రియం వైపు ఏర్పడే విధంగా సేంద్రియం వైపు మారాలని చెప్పేసి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కెమికల్ను ఎక్కువ వాడడం వల్ల పొలాల సాంద్రత తగ్గిపోతుంది. వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతులు పశువులను పెంచుకోవాలి, దాని నుంచి వచ్చిన సేంద్రియ ఎరువులతో పాటు వ్యవసాయం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో చెప్పడం జరిగింది.